అందుకే ఈ శాలువా కప్పి దండేస్తాం.
Sir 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 sir.
ఇప్పుడు ఎంత ఇస్తున్నాడమ్మా మళ్ళా? అప్పుడు ఆయన 3000 ఇస్తుండేది, 1000 పెంచాడు సార్.
ఏలే ఇస్తా అని చెప్పి మన ఆఖరు వచ్చినా 2000 ఇచ్చినాం.
ఇయ్యలే. పోయినసారి 7000 ఇచ్చిన సార్, ఫస్ట్ సారి వస్తానే.
తిరుగు.
అట్లా చూడమ్మా. ఏడా చూడమ్మా.
మరి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టే ఉదయాన్నే ఎన్ని గంటలకు పెట్టే మేము మాతో పాటు మీరు కూడా విన్నట్టు ఉన్నారు కాబట్టి మాకన్నా ముందు మీరు లేచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు, అదేవిధంగా ఈరోజు మన మూడో విడత మనం మే జూన్ కలిపి జూలైలో 7,000 రూపాయలు ఇచ్చినాం. అందులో కూడా మీరందరూ మేమందరం కూడా భాగస్వాములు కావడం, పేదవారికి ఏదైతే చెప్పినారో చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా పాటించాలని చెప్పి ముఖ్య ఉద్దేశం ప్రతి నెల 3,000 నుంచి 4,000, 3,000 కూడా ఆయన మార్చి నుంచి ఇచ్చినాడు, ఇప్పుడు ఇచ్చినా మాకు తెలియదు. కానీ ఆయన నేను ఆఖరులో ఇస్తామని చెప్పి 2,000 నుంచి 3,000 చేయడానికి 5 సంవత్సరాలు అయిపోయింది. మేము 2,000 నుంచి ఒకటేసారి మళ్ళీ 1,000 రూపాయలు పెంచుతూ గతంలో ఆయన ఇవ్వాల్సిన బాకీని కూడా మనం మన లబ్ధిదారులు చేకూర్చి వాళ్ళకు వాళ్ళ ముఖాలు సంతోషం చూడడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో 3 నెలల నుంచి కూడా మేమందరూ పాల్గొంటూ ఉన్నాం. ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అందరూ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రభుత్వం చేత ఎన్నుకోబడిన వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన ప్రజల దగ్గరికి పోయి మొట్టమొదటిసారి గతంలో ఎప్పుడూ లేదు ఇది, మేమే స్వయంగానే ప్రజల దగ్గరికి పోయి మనమే పెన్షన్లు పంచి వారి స్థితిగతులు తెలుసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మన అందరికీ కలిసి, ఎందుకంటే మనం కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డాం కాబట్టి ప్రజల దగ్గరికి పోవాలా, వారి యోగక్షేమాలు తెలుసుకోవాలి. కనీసం మన ప్రజల్లో కూడా ఒకసారి పోయినట్టు మనకు అనిపిస్తుంది. ప్రతి నెల మనం ఏదో ఒక చోట ఎన్నుకొని అక్కడ ఉండే పేదవారికి మన ప్రభుత్వం చేపట్టే లబ్ధిదారులకు 4,000 రూపాయలు ఇవ్వడమే కాకుండా అదేవిధంగా ఎవరైతే బాగా వికలాంగులు ఏమి ఉంటారో వారికి 6,000 రూపాయలు. మరి డయాలసిస్ చేసుకునే ప్రేక్షకులకు 10,000 నుంచి 15,000 రూపాయలు ఇవ్వడం. మానసిక వికలాంగులు అయితే ఎవరైతే ఉన్నారో వారికి 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా మరి ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళు గతంలో 10,000 ఉంటే 10,000 కూడా ఇవ్వడం లేదు. మరి ఆ కిడ్నీ పేషెంట్స్ కూడా దాదాపు 50% ఇచ్చి 50% ఎగరగొట్టేటోళ్ళు, ఆ పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకూడదు, ట్రాన్స్పరెంట్గా ఉండాలా, చట్టబద్ధంగా ఉండాలా, న్యాయప్రదంగా ఉండాలని ముఖ్య ఉద్దేశంతో మేము కూడా ప్రజలకు పోయి అధికారులు కానీ, అధికారులతో పాటు మేము కానీ, లేదంటే కమిషనర్ గారు కూడా ఇంతకుముందు పాల్గొనే వాళ్ళు కాదు కదా. లేకపోతే సచివాలయం వాళ్ళు పోయేది, పంచేది, వచ్చేది. సచివాలయంలో వాళ్ళకు రెస్పాన్సిబిలిటీ ఇచ్చేది. ఇప్పుడు కమిషనర్ గారు కానీ, అధికారులు ఎవరు, కలెక్టర్ గారు కానీ, మేము కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, ఏ లెవెల్లో అయినా వాళ్ళు మున్సిపల్ కౌన్సిలర్ ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడ్డారో వాళ్ళు కూడా వస్తున్నారు. అది ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అంటే. కాబట్టి ప్రజల్లో మనం ఇన్వాల్వ్ కావాలనేది ముఖ్య ఉద్దేశం. ప్రజలకు మన కష్టాలు తెలుసుకునే అవకాశం కలుగుతుంది. మన ఈ వార్డు వచ్చాము, ఈ వార్డులో వారి ప్రధాన సమస్య మంచినీటి సమస్య. ఈ వార్డులో వర్షాలు వస్తే ఇక్కడ నిలబడిపోతాయి, స్టాగ్నెంట్ అయిపోతాయి, బాగా తగ్గు ప్రాంతంలో ఉన్నాం. దీన్ని అవుట్లెట్ చేయడానికి కాలువలు కావాలి. కాలువలు కావాలంటే పై రోడ్ ఎక్కువ అయిపోయింది, మరి ఇటు పక్క నుంచి పోవాలా. దానికి ఒక ప్లాన్ వేద్దాం. <clears throat> నాకు పక్కనే ఉన్నారు వీళ్ళంతా. మేము ఇక్కడ కలి ట్యాక్స్ కట్టేటప్పుడు, కలి ట్యాక్స్ <clears throat> చేసేటప్పుడు ఇండ్లు లేవు ఇక్కడ. ఇప్పుడు ఇండ్లు వచ్చేసినాయి. దాదాపుగా 55 సంవత్సరాల క్రితం ఆడ థియేటర్ ఏడిపోయింది, ఉండే థియేటర్ కూడా పోయింది. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు. అప్పుడు ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం వీళ్ళు ఇక్కడ జీవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రస్తా లేదు, కాలువలో రస్తా వాడు బేస్ చేసుకొని మనం ఉండే కాలువకు మళ్ళీ ఏమైనా అబ్జెక్షన్ చేస్తారేమో అని చెప్పి మసీదు కట్టేశాడు. అసలు మేము కూడా అబ్జెక్షన్ చేయలేము. మాకు ఆర్డీఓ వచ్చి ఈ స్థలం కానీ అవతల స్థలం కానీ తీసుకోమని తీసుకోలేదు.
మన నంద్యాల పట్టణంలో అక్టోబర్ 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ లబ్ధిదారులను ఇంటింటికి వెళ్ళి పలకరించి స్వయంగా వారి చేతులతోటి మరి ఆ డబ్బును ఇవ్వడానికి వచ్చిన మన గౌరవ ప్రియతమ మంత్రివర్యులు వారికి సుస్వాగతం తెలియజేస్తూ మరి ఈ ప్రభుత్వం
బయట బయట రాలేదా?
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్లను పెంచుతానని చెప్పి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్ని వచ్చిన మొదటి నెలలోనే నిలబెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గతంలో 3000 మాత్రమే ఇచ్చే పెన్షన్, అది కూడా ఏది విడతల వారీగా పెంచుకుంటూ వచ్చిన దాన్ని వచ్చిన మొదటి నెలలోనే 7000 రూపాయలు మొదటి నెల ఇచ్చారు. ఆ బ్యాలెన్స్ 3 నెలలది లెక్కేసి ఇప్పుడు నెలకు 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పింఛను వృద్ధాప్య పింఛను ఇస్తున్నారు. అలాగే వికలాంగులకు 6000 రూపాయలు పింఛన్ చేసినారు.
नहीं लोग गाय खाड़ सोची जो
पहले थे सो घर में तो गुजर जाके 5-6 साल का।
घर खाली।
खासी परम्मा रखोगे से सारा हमारे को तो हमारा नहीं है। परम्मा दाखोगे से।
चांद भाई।
ले ले सर।
ఇంటికి ఎప్పుడు పెట్టుకున్నామని మేము అదేమో ఇచ్చినారు కానీ స్థలం చూపించాలి.
क्या बेटा?
हमें चूल्हे बच्चे को ताई मेरा भाई मामू।
हाँ, वो तो हो ही। छोटे दादी रात को।
हाँ, दादी को रोटी आप दाती है।